నిర్గమాకాండము ముప్పది రెండవ అధ్యాయము మోషే కొండ దిగకుండా తడుగు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నద్దకు కూడివచ్చి లెమ్ము మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి అందుకు అహరోను మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యకు తెండని వారితో చెప్పగా ప్రజలందరూ తమ చెవులను ఉన్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన తోడగా చేసెను అప్పుడు వారు ఓ ఇస్రాయేలు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను మరియు అహరోను రేపు యుహోవాకు పండుగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి కాగా ఎహోవా మోషేతో ఇట్ల నేను నీవు దిగివెళ్ళుము దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయి నేను వారికి నియమించిన త్రావ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడలు చేసుకుని దానికి సాగిలపడి బలి అర్పించి ఇస్రాయేలు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిది అనెను మరియు యహోవాయిట్లనెను నేను ఈ ప్రజలను చూచియున్నాను ఇదిగో వారు లోబడనల్లని ప్రజలు కావునా నీవు ఊరకుండుము నా కోపము వారి మీద మొండును నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా తీసదనని మూషయతో చెప్పగా మోషే తన దేవుడైన యహోవాను బతిమాకుని యహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయేనని ఐగుతీయులు ఎలా చెప్పుకొనవలెను నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గూర్చి సంతాపపడుము నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇస్రాయేలును జ్ఞాపకము చేసుకును నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకు ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులు అగుదురనియు వారితో నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనెను అంతట యహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును కూర్చి సంతాపపడెను మోషే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకుని కొండ దిగి వచ్చెను ఆ పలకలు ఇరు ప్రక్కలను వ్రాయబడినవి అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను ఆ పలకలు దేవుడు చేసినవి ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత ఆ ప్రజలు పెద్ద కేకలు వేయించుండగా యుహోషువ ఆ ధ్వని విని పాళెములో యుద్ధధ్వని అని మూషేతో అనగా అతడు అది జయధ్వని కాదు అపజయధ్వని కాదు సంగీతధ్వని నాకు వినబడుచున్నదనేను అతడు పాళిమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను అందుకు మూషే కోపము మండేను అతడు కొండ దిగువను తన చేతులలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పొగుల కొట్టెను మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకుని అగ్నితో కాల్చి పొడిచేసి నీళ్ల మీద చల్లి ఇస్రాయేలీల చేత దాన్ని త్రాగించెను అప్పుడు మోషే నీవు ఈ ప్రజల మీదికి ఈ గొప్ప పాపము రప్పించునట్లు వారు నిన్ను ఏమి చేసిరని అహరోనును అడుగగా అహరోను నా ఏలినవాడా నీ కోపము మండనీయకుము ఈ ప్రజలు దుర్మార్గులను మాటని వెరుగుదు వారు మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయుము ఐగుప్తులో నుండి మమ్మును రప్పించినవాడకు ఈ మూషే ఏమాయేనో మాకు తెలియదనిది అందుకు నేను ఎవరి యద్ద బంగారము ఉన్నదో వారు దానిని ఓడదీసి తెంటని చెప్పి తిని నేను దాని అగ్నిలో వేయగా ఈ తోడ నేను ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మూషే చూచెను వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విత్తలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను అందుకు మోషే పాడిమిము యొక్క ద్వారమున నిలిచి యహోవా పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులు అందరునూ అతని యద్దకు కూడి వచ్చిరి అతడు వారిని చూచి మీలో ప్రతి వాడును తన కత్తిని తన నడుమును కట్టుకుని పాళ్యములో ద్వారము నుండి ద్వారమునకు వెళ్ళుచూ ప్రతివాడు తన సహోదరుని ప్రతివాడు తన చిలికానిని ప్రతివాడు తన కొరుగువాని చంపవలెనని ఇస్రాయేలీయుల దేవుడైన యుహోవా తెలవిచ్చుచున్నాడని లేవీయులు మోసే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి ఏలయనగా మోసేవారిని చూచి నేడు మిమ్మును ఆశీర్వదించునట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే కాని తన సహోదరుని మీద పడియే కాని యుహోవాకుమిమ్మును మీరే ప్రతిష్ట చేసుకునుడనిను మరునాడు మూషే ప్రజలతో మీరు గొప్ప పాపము చేసి కనుక యుహోవాయద్దకు కొండ ఎక్కి వెళ్లదను ఒకవేళ మీ పాపమునకు ప్రాయిఛెత్తము చేయగలనేమో అనెను అప్పుడు మోషే యుహోవాయద్దకు తిరిగి వెళ్లి అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకుని అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయువని భజమాలు కొనుచున్నానేను అందుకు యుహోవా ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము ఇదిగో నా దోత నీకు ముందుగా వెళ్ళును నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించదనని మోషేతో చెప్పెను అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యుహోవా వారిని బాధ